తాజాగా ఆంధ్రప్రదేశ్ కి దాదాపుగా ఆ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో గూగుల్ విశాఖకు రాబోతుంది అందరికీ తెలిసిందే దీనికి సంబంధించి ఆ ఢిల్లీలో అగ్రిమెంట్ కూడా కూర్చున్నారు కుదుర్చుకున్నారు జాతీయ మీడియా మొత్తం కూడా ఈ రోజు దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది అంత పెద్ద పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి ఎలా వెళ్ళాయి అని చెప్పి ఈ రోజు దేశం మొత్తం కూడా చర్చించుకునే పరిస్థితి మరి ఇంత పెద్ద పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ కు వచ్చి పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగాలు కల్పించడంతో పాటు దాదాపుగా పన్నెండు దేశాలకు అందించే సేవలకు విశాఖ సెంటర్ కేంద్రంగా ఉంటుంది విశాఖే ఆ విశాఖ నుంచే ఆ పన్నెండు దేశాలకు సేవలు అందుతాయి అనేది ఆ అంటే లాంటి వాళ్ళకైతే ఆనందమేరే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చెందింది పన్నెండు దేశాలకు ఇక్కడ నుంచి సేవలు అమెరికా వెలుపల గూగుల్ అతిపెద్ద పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ లో భారతదేశంలో అందులో ఆంధ్రప్రదేశ్ లో పెట్టిందంటే మనందరం గర్వంగానే ఫీల్ అవుతాం కానీ ఇందులో కొంత కడుపు మంట బ్యాచ్ ఉంటుంది కడుపు మంట బ్యాచ్ అనగానే మీకు అర్థం ఉంటుంది పాపం ఎప్పుడు ఈనో ప్యాంకెట్లు చేత్తో పట్టుకుని రెడీగా ఉంటారు వైసీపీ పేటిఎం బ్యాచ్ సరే పేటిఎం బ్యాచ్ అంటే ఐదు రూపాయలు వాళ్ళు ఇచ్చే ఐదు రూపాయలు చిల్లర కోసం వాళ్ళు ఇచ్చినట్టుగా పోస్టింగ్ చేస్తారు పాపం వాళ్ళంతా ఆ సగం సగం చదువుకున్నటువంటి అజ్ఞానం అనమాట వాళ్ళకే ఆ చదువుకోలేదు అంటానికి కుదరదు అలాగని చదువుకున్న వాళ్ళు అంటానికి కుదరదు అటు ఇటు కాకుండా ఉంటారు వాళ్ళు సరే వాళ్ళందరికంటే అది అయిపోయింది అనుకోవచ్చు మరి జగన్మోహన్ రెడ్డికి ఏమైంది సాక్షికి ఏమైంది సో ఎప్పుడైతే ఈ ఈ పెట్టుబడులు వచ్చాయో దీని మీద సాక్షి పొంకాలు పొంకాలుగా కథనాలు రాస్తుంది సరే దేనికో ఒకదానికి కట్టుబడి ఉంటే ఓకే అసలు గూగుల్ వాళ్ళ ఆంధ్రప్రదేశ్కి లాభం లేదనే మాటకో లేదా గూగుల్ జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనే మాటకో ఏదో ఒక మాట కట్టుబడి ఆ మాటకు కట్టుబడినట్టుగా కథనాలు నడిపితే పాపం పేటిఎం బ్యాచ్ కూడా కవర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది వీళ్ళేమో ఒకసారి అద్భుతం అంటారు మరొకసారేమో ఇదేమో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడంటాడు ఇంకోసారి దీనివల్ల ఉపయోగం ఏంటంటారు ఇంకోసారి ఇది ఉద్యోగాలు ఇవ్వదంటారంటే అంటే రకరకాల కథనాలు మల్టిపుల్ కథనాలు సాధారణంగా దేనికైనా విశ్వాసనీయత ఉండాలి అంటే ఏదో ఒక దానికి అబద్ధమో నిజమో ఒకదానికి కట్టుబడి ఉండాలి సాక్ష్యం ఏం చేయాలో తెలియట్లా అంటే గంటకు ఒకసారి స్ట్రాటజీ మారుతుంది జాతీయ స్థాయిలో ప్రశంసలు వస్తేనేమో దీనివల్ల ఉపయోగం లేదంటారు సరే ఎక్కడైనా లోకల్లో రెండు మూడు చిన్న వ్యతిరేకతలు వస్తే ఇది పూర్తిగా వ్యతిరేకం ఆంధ్రప్రదేశ్కి ప్రపంచం అందరూ తరిమేస్తే మన దగ్గరకు వచ్చింది అంటారు అంటే ప్రపంచం మొత్తం ధరిమేస్తే ఆంధ్రప్రదేశ్ వచ్చిందంట మరి గూగుల్ ని ఎవరు ధర్మేశారో ఎక్కడ ధర్మేశారో అది వైసీపీ వాళ్ళే చెప్పాలి ఎందుకంటే సోషల్ మీడియా అంట ఆ సోషల్ మీడియా అంటే చాలా మంది వైసీపీకి అధికార ప్రతినిధులు కొన్ని వాళ్ళు కూడా చెప్తున్నారు ఏమని ఆ దేశం మొత్తం కూడా దాన్ని ఎక్కడ పెట్టన ఆంధ్రప్రదేశ్ లో పెట్టుకున్నారని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు సరే ఏ ఏంటి సాక్షిలో వచ్చినటువంటి కొన్ని కథనాలను ఆ ఒకసారి చూద్దాం ఇవన్నీ కూడా ఒక ఆ పోస్టర్ రూపంలో అయితే ఇచ్చారు సాక్షిలో వచ్చిన కథనాలు ఏమేమి కథనాలు ఇచ్చారో చూద్దాం అందుకనే సాక్షి అన్ని అన్ని మాటలుగా ఎందుకు ఉంది అనేది అంటే ఫస్ట్ ఏంటంటే ఇరవై రెండు వేల కోట్లు రెండు వందల ఉద్యోగాలు ఇది గేమ్ చేంజరా కారుమూడి వెంకటరెడ్డి సెట్టైర్లు ఈడే ఆఫ్ నాలెడ్జ్ గాడు నేను కారుమూడి వెంకటరెడ్డి మీద వీడియో చేసే కావాలంటే ఛానల్ లో ఉంటే ఒకసారి చూడండి ఆఫ్ నాలెడ్జ్ ఏంటి ఆడి తెలివి ఏంటి ఆ వాస్తవాలు ఏంటి ఆ ఆ ఫేక్ బ్రతుక్ ఏంటి అనేది నేను ఎక్స్పోజ్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి సో ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి ఆ రెండు వందల ఉద్యోగాలు ఇది గేమ్ చేంజర్ అంట ఫస్ట్ రెండు అబద్దాలే ఇరవై రెండు వేల కోట్లు పెట్టుబడి అనేది తప్పు లక్ష ముప్పై ఆరు వేల కోట్లు పదిహేను బిలియన్ డాలర్లు లెక్కేయడం రాకపోతే లెక్కేసుకోండి ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ ప్రకారం ఫస్ట్ ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు అన్నారు తర్వాత అది పెరిగింది సో అది రెండోది రెండు వందల ఉద్యోగాలు కూడా తప్పే దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు ఆ ఎంటైర్ ఐదేళ్లలో కల్పించబోతున్నారు ఇది కూడా నేను చెప్పింది కదా గూగుల్ చెప్పిన మాట సో సుమారు ఎంత మందికి ఉపాధి కల్పించబోతున్నారు అనేది వాళ్ళు చెప్పిన మాట ఒక అది ఆడి చెప్పింది రెండోది అదే సాక్షిలో ఏమేశారు సొమ్ము ఒకటిది సోకొకటిది ఇది బ్రతికేనా అని చెప్పి ఆ ఈశ్వర్ గారిని పెట్టి ఆ ఒకటి వేశారు సొమ్ము సోకొకటి దీనికి ఏమేసారు అకమాల ఫోటోలు ఆదాని అంబానీ ఫోటోలు వేశారు ఎందుకు వేశారు వీళ్ళు అంటే ఆ గతంలో ఒక టూ ఇయర్స్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో ఆదాని విశాఖకు డేటా సెంటర్ తీసుకొస్తామని జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఆదాని చెప్పాడట సో ఆదానికి చెప్పిన డేటా సెంటరే ఈ డేటా సెంటర్ కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ మీరేలా తీసుకుంటారు అనేది ఉద్దేశం సో అందుకనే సొమ్ము ఒకటి ఒకటిది ఇది బ్రతికేనని చెప్పి ఒక పోస్ట్ వేశారు పైన ఏమో ఆ రెండు ఇరవై రెండు వేల కోట్లు రెండు వందల ఉద్యోగాలు ఇది గేమ్ చెందరూ అడే వేశారు కిందేమో ఇది వేశారు తర్వాత మళ్ళీ వెంకటరెడ్డి గారు వచ్చాడు వచ్చింది గూగుల్ కంపెనీ కాదు ఎంత పెద్ద మోసం వచ్చింది గూగుల్ కంపెనీ కాదా ఎంత పెద్ద మోసం అని చెప్పి ఇది ఒక కింద మరి లాస్ట్ లో మళ్ళీ వేశాడు నేను స్క్రీన్ మీద దీని ఆ ప్లే చేస్తాను ఒకసారి చూడండి వచ్చింది గూగుల్ కంపెనీ కాదా ఎంత పెద్ద మోసం అని చెప్పి ఒకటేసాడు అంటే ఉపయోగం లేదని ఆడే అంటాడు జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు అని ఆడే అంటాడు తర్వాత అసలు గూగుల్ కంపెనీ కాదని ఆడే అంటాడు అక్కడతో ఆగాడు అంటే లేదు ఇప్పుడు మన కేఎస్ఆర్ దిగాడు లైన్ లోకి కేఎస్ఆర్ వచ్చి అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్ పై అనేక ప్రశ్నలు నేను చెప్పే కదా తెలియదు అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్ సో కేఎస్ఆర్ గారు ఫోటో వేసి ఆ లైవ్ షో కేఎస్ఆర్ ఫోటో వేసి అనేక ప్రశ్నలు అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టాడు తర్వాత మళ్ళీ కింద నో యూజ్ నో జాబ్స్ గూగుల్ డేటా సెంటర్ తో జరిగేది ఇదే మళ్ళీ ఇది కేఎస్ఆర్ లైవ్ షోలోనే ఇది ఒక తంపనీరు అంటే చూడండి ఇప్పుడు నేను అందుకే చెప్పా అయితే జగన్ తెచ్చాడు అన్న దానికైనా కట్టుబడి ఉండి లేదు ఆంధ్రప్రదేశ్కి అసలు ఉపయోగం లేదు దీనివల్ల అనే దానికైనా కట్టుబడి ఉండండి అంతేగాని ఏమో జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు అంటారు ఒకసారి ఏమో దీని వల్ల ఉపయోగం ఏంటంటారు ఇంకొకసారి ఏమో రెండు వందలు ఉద్యోగాలైనా అంటారు ఇంకొకసారేమో ప్రపంచంలో అందరూ ధరిమేస్తే అమెరికా ధరిమేస్తే వచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టారంటారు అంటే నాకు అర్థం కాల వీళ్ళ మైండ్ సెట్ ఏంటంటే అదే ఎంత పెద్ద కష్టం వచ్చిందంటే ఒక పక్క వాస్తవానికి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైతే ఒప్పందం జరిగిందో అప్పుడు పెద్దగా ఎక్కలేదు బట్ అది జరిగిన తరువాత ఒక్కసారిగా ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల నుంచి అది ఎంఓయూ కుదుర్చుకునే నాటికి ఢిల్లీలో ఆ లక్షా ముప్పై ఆరు వేల కోట్లను పెరిగేటప్పటికి మొత్తం ఎంటైర్ నేషనల్ మీడియా మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ లోకేష్ చంద్రబాబు గారి గురించి మాట్లాడటం మొదలుపెట్టేది అలా అసలు చంద్రబాబు గారి మీకు తెలియదు ఏంటంటే కొన్ని జాతీయ మీడియాలో ఆంధ్రప్రదేశ్కి ఇది వచ్చిందని చెబుతూనే చంద్రబాబు గారి ట్రాక్ రికార్డు గురించి చెప్తూ హైదరాబాద్ని ఎలా ఫామ్ చేశారు అప్పట్లో మైక్రోసాఫ్ట్ ఎలా తీసుకొచ్చారు ఆయన ఆయన విజన్కి ముందు చూపు ఎలా ఉంటుంది అనే దానికి ఎగ్జాంపుల్ అని చెప్పి హిస్టరీ కూడా చెప్తున్నా సో అంటే జాతీయ మీడియా మొత్తం కూడా ఈ రోజు లోకేష్ గురించి చంద్రబాబు గారి గురించి మాట్లాడుతుంటే వీళ్ళకి కడుపు మంట కాబట్టి మరి జాతీయ మీడియాని ఎలాగ మనం మేనేజ్ చేయలేం కాబట్టి మన సాక్షిలో మనం మేనేజ్ చేసుకోవచ్చు మన ఎవరైతే పేటిఎం బ్యాచ్ ఉంటారో వాళ్ళ ద్వారా మనం మేనేజ్ చేసుకోవచ్చు అంటే మిగతా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో పక్కన పెడితే ఇప్పుడు మనం మాట్లాడుకునే సాక్షిలో సాక్షిలు వచ్చినాయి రాజకీయాల్లో రకరకాల అభిప్రాయాలు ఉంటాయి నేను కాదని నేను అన్నాం కానీ ఒక సాక్షిలోనే ఇన్ని స్టాండర్లు తీసుకుంటే వాళ్ళకి పాపం చూడండి వాళ్ళ వాళ్ళ బ్రతికి ఎలాగ అయిపోయిందంటే దాన్ని సమర్థించాలో తెలియదు వ్యతిరేకించాలో తెలియదు సమర్థిస్తే కరవం అంటేనేమో కప్ప కోపం విడసమంటే పాము కోపం అని చెప్పి పాతకాలపు సామెత ఉంటుంది అలాగే ఇప్పుడు దీన్ని ఎస్ చంద్రబాబు నాయుడు లోకేష్ సమర్థవంతంగా తెచ్చారు అంటేనా వైసీపీ పార్టీ డ్యామేజ్ అయిపోద్ది ఎందుకంటే మీరు ఏం గుడి మీద ఎగ్లో మీకు ఎలా ఐదు ఏళ్ళ అని అడుగుతారు లేదు అలా కాదు దీన్ని తీవ్రంగా ఖండిస్తామా చదువుకునే వాళ్ళు మీకు సిగ్గు చేయడం లేదా మీరు చేయలేకపోరు ఎదురు చెప్తే మీకు ఎందుకు కొడుకుమంట అని చెప్పి విమర్శిస్తారు సో అందుకనే వీళ్ళు ఏంటంటే అటు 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 బాగుందని చెప్పలేక ఇటు బాగో బాగోలేదు అని చెప్పలేక రకరకాల తంప పెట్టి పోనీ ఈ తంప ఏమైనా మాట్లాడతారంటే ఈ ఆఫ్ నాలెడ్జ్ గారు వెంకటరెడ్డికి అసలు అది ఎన్ని వేల కోట్లు వచ్చి పెట్టుబడి కూడా అది తెలియదు పెట్టేది ఏంటో దానివల్ల ఉపయోగం ఏంటో కూడా అడిగి తెలియదు ఆయన తీసుకొచ్చి షోలో కూర్చోబెడతారు ఇంకా కేఎస్ఆర్ లైవ్ షో అంటవా అటుపక్క నుంచి మాట్లాడే తక్కువ మాట్లాడేది ఎక్కువ అంటే ఇలా బాధ చూడండి అంటే నేను అనుకోవడం ఏంటంటే వైసీపీ అధిష్టానం నుంచి సరైన ఆదేశాలు రాలా దీన్ని సమర్థించాలో వ్యతిరేకించాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పు ఉండడు చెప్పు ఉండకపోవడం వల్ల వచ్చింది తెప్పలే పాపం అమర్నాథ్ కూడా అమర్నాథ్ గురించి సపరేట్ వీడియో మాట్లాడదాం పాప ఆయనకి ఇంకా కడుపు మండ చాలా ఎక్కువగా ఉంది ఆయన గుడ్డు అన్నారంట సో గుడ్డు అన్నది కోపం వచ్చింది అది సపరేట్గా ఒక వీడియో చేద్దాం ఎందుకంటే ఇది లెంత అయిపోద్ది అంటే నేను చెప్పేది ఏంటంటే ఇన్ని ఒక్క సాక్షిలోనే ఇన్ని రాతలు రాశారు అంటే ఏమనుకోవాలి దీన్ని చంద్రబాబు గారు తీసుకొస్తే ఇలా కడుపు మాట సాధారణంగా మనం ఏంటంటే ఇలాంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా ఎస్ ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది అక్కడ ఎవరు తీసుకొచ్చారే పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంది ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది అన్నిటికీ మించి గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ ఇంత భారీ ఎత్తున పెట్టుబడి పెడితే దాన్ని చూసి మరికొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి అవకాశం ఉంది ఆ రోజు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టిన తర్వాతే దా దాని డెవలప్మెంట్ జరిగిన తర్వాతే దాన్ని చూసి అనేక మంది వచ్చారు హైటెక్ సిటీ కట్టిన తర్వాతే దాన్ని చూసి చాలా మంది కాబట్టి అలా ఏదో ఒక ప్లేస్లో ఒక టైంలో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి సో ఇది ఈరోజు విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మార్పుకి శ్రీకారంగా చెప్పుకోవచ్చు అందులో డౌట్ లేదు పన్నెండు దేశాలకు డేటా సేవలను మన విశాఖ కేంద్రంగా అందించబోతున్నాం ఇందులో నో డౌట్ పన్నెండు దేశాలకు అందించే డేటాకి డేటా సెంటర్కి విశాఖ కేంద్రంగా ఉంటుంది మరి గొప్ప కదా గర్వకారణమే కదా ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు అంటే అషమషి వ్యవహారమా ఒక గూగుల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంత బ్రాండ్ ఉన్నదో మనకు తెలుసు అది ఎప్పుడు అమెరికా బయట ఈ స్థాయిలో పెట్టుబడి పెట్టలే ఎంటైర్ గూగుల్ హిస్టరీలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో ఈ స్థాయిలో పెట్టుబడులు పెట్టబోతుంది భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఈవెన్ నరేంద్ర మోదీ గారి గుజరాత్ కూడా ఉంది కదా దీనికి మన పక్క రాష్ట్రం కర్ణాటక మంత్రి అనుకుంటా చెప్పాడు ఆ దీనికి అంటే ఆంధ్రప్రదేశ్కి ఇది ఎందుకు వచ్చింది అనే దానికి ఆయన ఒక వివరణ కూడా ఇచ్చాడు చూద్దాం అంటే ఆంధ్రప్రదేశ్కి ఇలా ఎలా ఎలా వచ్చింది అనే దానికి పాపం ఆయన కూడా కొద్దిగా పక్కన పెడదాం అనుకోండి గూగుల్ రాయితీలపై కర్ణాటక ఐటీ మంత్రి ఏ ఏపీలా చేస్తే మా రాష్ట్రం సర్వనాశనం అవుతుందని చెప్పి అది ఒక వ్యాఖ్య చేశాడు ఆంధ్రప్రదేశ్ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ప్రోత్సాహకాలు ఇచ్చింది ఇవి కాకుండా భూమి నీళ్ల టారీఫ్ ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చింది వంద శాతం ఉచితంగా ట్రాన్స్మిషన్ ఇచ్చింది అందుకే అక్కడ పెట్టుబడులకు గూగుల్ ముందుకు వచ్చింది కదా ఇది కదా వాస్తవం ఇది నేను చెప్పలా పక్క రాష్ట్ర ఐటీ మంత్రి చెప్పాడు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు గూగుల్ వచ్చిందంటే ఇతర రాష్ట్రాలలో ఎవరూ ఇవ్వలేనని బెనిఫిట్స్ గూగుల్కి ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది ఇరవై రెండు వేల కోట్ల ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చిందంట ఇవి కాకుండా భూమి నీళ్లలో ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చిందంట అలాగే వంద శాతం ట్రాన్స్మిషన్ ఉచితంగా ట్రాన్స్మిషన్ ఇచ్చిందంట సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ గూగుల్ వచ్చింది వచ్చిన రాలా చంద్రబాబు గారు విజన్ అంటే అదే కదా కానీ వీళ్ళేమంటారు ప్రపంచం ఎవడో అందరూ తరిమైతే ఇక్కడికి వచ్చిందా వాస్తవానికి ఇదే గూగుల్ వేరే రాష్ట్రానికి వెళ్తాను మాకు ఇక్కడ ఇంట్రెస్ట్ లేదని చెప్పమానండి ఎంతమంది మా రాష్ట్రానికి రండి మా రాష్ట్రానికి రండి అని క్యూ కడతారో చూద్దాం కాబట్టి ఈ ఆఫ్ నాలెడ్జ్ కాళ్ళు లేకపోతే హాఫ్ నాలెడ్జ్ ఛానల్ అయినటువంటి సాక్షిలో ఈ విధంగా విశ్వప్రచారం ప్రచారం వాళ్ళకు కూడా ఏంటంటే దీన్ని వ్యతిరేకించాలో సమర్థించాలో తెలియని పరిస్థితి వ్యతిరేకిస్తేనేమో దేశవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటారు సమర్థిస్తేనేమో వైసీపీ పరువు పోతుంది రాష్ట్రంలో సో అందుకని ఇందాక నేను సామెధి చెప్పాను కరవం కప్ప కోపం విడవమంటే పాము కోపం అని పాపం సాక్షి బ్రతకి ఎలాగైపోయిందంటే అయిపోయిందంటే ఈ గూగుల్ పెట్టుబడుల మీద ఏం చేయాలో తెలియక ఇన్ని రకరకాల కథనాలు సాక్షిలో గత రెండు మూడు రోజుల నుంచి ఇదే కథనాలు ఒక దాంట్లోనేమో జగన్ అంటాడు ఒక దాంట్లోనేమో ఉపయోగం లేదంటారు ఇంకో దాంట్లోనేమో జాబులు తక్కువ అంటారు ఒక దాంట్లోనేమో ఇది ప్రపంచంలో అందరూ తరిమేశారంటారు ఇలా రకరకాల కథనాలు ఏదో ఒక స్టాండ్ కొట్టిపడితే కనీసం మీ కార్యకర్తలు అని నమ్ముతారు ఇన్ని రకాల స్టాండ్లు తీసుకుంటే మీ కార్యకర్తలే మొహం మీద కాంట్రీన్స్ ఉమ్మేస్తారు కాబట్టి ఇప్పటికైనా సరే ఈ గూగుల్ మీద ఇలాంటి విష ప్రచారాలు మానితే మంచిది